ఓం సద్గురవే నమః. కఠోపనిషత్తులో ఇవి అందరికీ అందుతాయా అనే ప్రశ్నకి సమాధానాన్ని తెలుసుకుందాం. మరి ఉపనిషత్తులు అందరికీ అందవు కదా, కష్టం కదా అందుకోవటం, అందుకని ఇవి అందరికీ అందుతాయా అని ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. మరి ఇవన్నీనేమో సంస్కృతంలో ఉన్నాయి, శాస్త్ర భాషలో ఉన్నాయి, చాలా కష్టమైన శైలిలో ఉంటాయి, గహనాలుగా ఉంటాయి. సామాన్యులు సమీపించటానికి కూడా సాహసం చేయలేనంత ఎత్తున ఉన్నాయి, చాలా దూరాన ఉన్నాయి. అంటే ఇప్పుడు వాటిని తీసుకుని పుస్తకం చూడటానికి కూడా సాహసం చేయలేనంత దూరాన ఉన్నట్లే. ఎందుకంటే మా ఇంట్లో కూడా వేదాలు, నాలుగు వేదాలు ఉన్నాయి, అవి తెలుగు అనువాదంలోనే ఉన్నాయి. కానీ వాటిని నిజంగా తీసుకుని చదువుదామంటే ఇట్లాగే అనిపిస్తుంది, మనం సాహసం చేయలేమేమో అన్నట్టుగా అనిపిస్తుంది. మరి ఎట్లా మనం వాటి దగ్గరికి వెళ్ళలేం సరే అనే మన అవే మన దగ్గరకు రావాలి. మనం వెళ్ళలేనప్పుడు అవైనా రావాలి కదా, ఎట్లా రప్పించాలి? మరి ఋషులిచ్చిన నిక్షేపాలని మనం తవ్వి తలకెత్తుకోలేము. వాళ్ళు ఇచ్చారు నిక్షేపాలు, అవన్నీ కూడా దాచిపెట్టిన వాటిని తవ్వి తలకెత్తుకోలేము. ఎవరో తవ్వాలి, ఎవరో తీయాలి. మరి ఎవరు తీస్తారు? ఏదో అంటారే, పిల్లి మెడలో గంట కట్టాలంటే ఎవరో కట్టేది అని, అట్లాగే ఉంటుంది ఇది కూడా. ఆ వాటిలో మణుల్ని ఎన్నుకోవాలి. అసలు అన్ని మణులే, కాకపోతే ఏంటంటే మన మనకు ఆనేటువంటి మణులని అన్నారే కానీ ఉపనిషత్తులన్నీ మణులే. వాటిని సానబడితే ప్రకాశం వస్తుంది. మరి అవి ఆ ప్రకాశంలో మనం ప్రకాశించాలి. ఇదంతా చేసేవాళ్ళు కావాలి, చేయించేవాళ్ళు కావాలి, అప్పుడు మనకి అందుతాయి అనే సమాధానం మనకి ఇక్కడ చెప్పారు. తర్వాత రామానుజ వాణి. ఆ చేయించేవారు ఎవరు అంటే శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారు. ఈ తవ్వి తలకెక్కించే పథకాలు ఎన్నో చేపడుతున్నారు శ్రీవారు. వాటిలో తలమానికమైనది శ్రీ రామానుజ వాణి. వైదిక సంప్రదాయ గ్రంథాలను ఆస్తిక జనావళికి అందుబాటుకు తేవటం శ్రీ రామానుజ వాణి పరమ లక్ష్యం.
ఆధునిక సౌకర్యాలను అనుసరించి అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని పురస్కరించుకుని గ్రంథ రూపంగాను, దృశ్య రూపంగాను, శ్రవ్య సంపుటాల ద్వారా కూడా సత్సంప్రదాయ విజ్ఞానాన్ని రుచిగల అంటే ఎవరికి ఇష్టముందో వాళ్ళందరికీ కూడా అందజేయటంలో అత్యంత శ్రద్ధాదరాలు కలవారు శ్రీ రామానుజవాణి అధినేతలు శ్రీమాన్ వెంకటాచార్య స్వామివారు. శ్రీవారి మంగళాశాసన బలంతో వారి అంతరంగం మేరకి ఈ బృహత్తర మహత్తర కార్యక్రమాన్ని సంప్రదాయ వ్రతంగా వాళ్ళు ఆయన సమాచరిస్తున్నారు. ఆ రామానుజవాణి సమర్పణగా మనకు సిగపువ్వుగా ఈ కఠోపనిషద్ వివృత్తిని ప్రసాదిస్తున్న వారు శ్రీ ఉ శ్రీ ఉ వే ప్ర శ్రీమాన్ శ్రీ నా చ రఘునాథాచార్య స్వామివారు. వీరు వీరందరూ కూడా మనకి చక్కగా ఈ కఠోపనిషద్ వివృత్తిని ప్రసాదిస్తున్నవారు. వీరి ద్వారా ఈ మనం దీన్ని తెలుసుకోగలుగుతున్నాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.